ఇగో డిస్క్లైమర్ చెప్తా నేను. ఈ వీడియోలో సీన్లు వీళ్ళు చేసిన ఓవర్ యాక్టింగ్ ఎవరిని నెత్తిలో పెట్టుకొని చేసింది కాదు. సిగరెట్ తాగితే పైసలు దండిగా, అదే సంవత్సరానికి ఎంత అవుతాయో లెక్కేసుకోర్రి. గట్లాంటి బీర్ సీసాలు కూడా తాగుర్రి, లివర్ ఖరాబ్ అయిద్ది, చూసుకోర్రి మరి.
Lakshmi Ganapathi film.
Sponsors వచ్చేసారా?
వచ్చేసారు.
వెయ్యి నూట పదహారు
అడిగి తెలుసుకోవాలి.
పంకజ అంటే. Welcome back to
Nimmarasam. ఇది చాలా ఆసమ్
బ్రేకింగ్ న్యూస్.
హీరోలు సినిమాలు యూజ్ చేసుకుని కావాలని కోరుకుంటున్నారు.
అదే రియల్ లైఫ్లో కూడా యూజ్ చేసుకొని కావాలని కోరుకుంటున్నారు.
యాక్చువల్లీ పక్కింటి ముసలిదైనా సరే, పైనున్న పంకజం అంటే అయినా సరే ఇంట్లోకి వెళ్ళి తలుపులు మూసుకోవాల్సిందే. ఇంతకీ ఆ హీరో ఎవరంటే బ్రేక్కి ముందే చూడండి, ఎందుకంటే మేము బ్రేక్ ఇయ్యం. ఈ ప్రోగ్రాన్ని స్పాన్సర్ చేసింది గుర్రం పౌడర్
అండ్ ములక్కాయ మల్లేష్. అండ్ ఈ సినిమానే
అబ్బా నాగరాజు కాటు వేశాడు. హీరోలు హీరోయిన్లతో కావాలని చెప్పి డైరెక్టర్లు తెగ ఇబ్బంది పెట్టేస్తున్నారు బా.
అండ్ డాన్స్ స్టెప్పులు కూడా టైం అడుగుతూ బాగా తడిమేస్తున్నారు.
డాన్స్ మాస్టర్లు చెప్పిన స్టెప్ని కూడా పక్కన పెట్టి హీరోయిన్లతో టచింగ్ల కోసం హీరోలు మామూలుగా దిగజారిపోవట్లేదు.
అందమా నీ పేరేమిటి అందమా.
హీరోయిన్లు కూడా అడగకుండా ఎత్తేసుకుంటున్నారు.
బ్రదర్ మ్యూజిక్ రెడీయా?
నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ సంతకం.
ఏ రాణి పెన్నెల్ల నువ్వే, ఏ రాణి పువ్వుల్లో నువ్వే, ఏ రాణి నేను చేరుకుంటా మన వాడుకుంటా మనసంతా నీదేనమ్మో.
ఈ మాయా తెలియదులే, నిన్ను చూస్తూ ఉంటే గుండె దడ దడలే. అమ్మో అమ్మో చిట్టి ప్రేమ ప్రేమ నన్ను లవ్ చేయవే ఒబామా.
పడేస్తున్నారు, హీరోయిన్స్ కూడా ఆగి చేసేస్తున్నారు.
చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో ఇలా పడేసిన హీరోయిన్ని మ్యారేజెస్ లో చేర్చేస్తున్నారు. ఆ తర్వాత ఎఫ్ఐఆర్ ని కాస్త అమాంతం పెంచేస్తున్నారు.
ఏంటి వీళ్ళ అమ్మాయిలు కాదా అబ్బాయిలా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
ఇద్దరికి తెలియకుండా ఒక్కడే ఎలా మెయింటైన్ చేస్తున్నాడు?
యుగ పురుషుడు, ఇద్దరి పిల్లల ముద్దుల మొగుడా మన హీరో
ఆటగాడే.
యా.
నేను ఏం చేస్తుంది? ఓయో అవునా, ఏం లేదు, ఇవాళ షూటింగ్లో ఎక్స్ట్రా షాట్స్ ఉన్నాయంట, కొద్ది లేట్ అవుతుంది. మరి నువ్వేమో తిని పడుకోయా అనుకుంటే మళ్ళీ నీకు బాగోదు. పడుకో, నేనేమో మెల్లిగా వచ్చేస్తాను. అయినా లవ్ you.
ఇవాళ మనం బయటకు వెళ్దాము. మా వైఫ్ అవన్నీ మేనేజ్ చేస్తాను కదా నేను, నువ్వు వచ్చేసేయి.
చూసారా ఈ దారుణాన్ని?
చూసారా ఈ ఘోరాన్ని?
ఈ హీరో చేసింది రైట్ అని మీకు అనిపిస్తే ఎస్ అని మీ ఇంట్లో నిమ్మకాయ రసం పిండుకొని తాగేసేయండి.
కామెంట్ చేయమను.
కామెంట్ చేయండి.
నో అనుకుంటే నో అని కామెంట్ చేయండి.
మీ రియాక్షన్ బట్టే మా ఎమోషన్ ఆధారపడి ఉంటుంది. ఇక సమరమే
జరిగేది జాతర, అమ్మోరు జాతర.
హలో, ఏంటి నోనో, నీకు ఏం గిఫ్ట్ కావాలి?
అమ్మోరు తల్లి బలికి నీ తల కావాలరా.
బాక్స్ వేస్తావేంటి? బాక్స్ ఎందుకు ఇలా వచ్చింది?
ఇటు చూడరా. రే ఆగరా.
చూసారుగా, ఇద్దరొద్దు, ఒక్కరే ముద్దు.
ఆడదంటే అబలనుకున్నావా? తబలే.
ఇలాంటి వాళ్ళని మరెందరినో బుక్ చేయడం కోసం మీ ముందుకు వస్తాం.
ఇలాంటి వాళ్ళు కొంప ముంచడానికి మళ్ళీ మీ ముందుకు వస్తాము.
మీరు చూస్తున్నారు నిమ్మకాయ రసం.
ఇది చాలా అవసరం.
అయిపోయింది.
మా మళ్ళీ మీ వాడు టేబుల్ కింద తబలా అనే సినిమా స్టార్ట్ చేశాడు.
కొత్త హీరోయిన్ కావాలంట, ఎల్లో సార్ తగులుకో.
రేయ్.